కార్తీక మాసం. కార్తీక్యాదీషు సంయోగే కృత్తికాదిద్వయం ద్వయం అంత్యోపాంత్యౌ పంక్షమచ్చత్రిదా మాసత్రయం స్మృతం. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. విష్ణుదేవుడితో సమానమైన దేవుడు లేడు. గంగతో సమానమైన తీర్థము లేదు అని పురాణోక్తి. ఆధ్యాత్మిక సాధనకు పేరొందిన మాసం కార్తీక మాసం. ఈ మాసం అత్యంత పవిత్రం, మహిమాన్వితమని భక్తుల విశ్వాసం. ఇది శివకేశవులకు ప్రీతిపాత్రమైన మాసంగా చెబుతారు. హిందూ సంస్కృతి సాంప్రదాయంలో కార్తీక మాసం వచ్చిందంటే చాలు, ఆ రోజులన్నీ పండుగ రోజులే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వర ఆరాధన ఎంతో ముఖ్యమైనది. దేవాలయాల్లో ప్రముఖంగా రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వదళ పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా చేస్తారు. ముఖ్యంగా ఈ నెలలో చాలామంది లక్షపత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుడిని పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. అలా విశేష అర్చనలు జరిపి భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై సకల సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వాసం. ఈ మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్రమైన జలంతో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన మాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు. అనంతరం దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది లేదా ఆలయం లేదా ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజు దీపదానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇక కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఇది అత్యంత మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు, ఏకాదశి, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అత్యంత ప్రభావవంతమైనదిగా చెబుతారు. నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటు కృత్యాల ఫలితం ఒక ఎత్తు అని అంటారు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు దైవారాధన అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి.
పౌర్ణమి రోజున దీపారాధనకు విశేషమైన ప్రాముఖ్యం ఉన్నది. శివ, విష్ణు దేవాలయాల్లో రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోనూ ప్రమిదల్లో, ఉసిరికాయలపై బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని వెలిగిస్తారు. ఇలా దీపాలు వెలిగించి చెరువులు, నదులు వంటి జలవనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలగడంతో పాటు ఎంతో పుణ్యం వస్తుందని విశ్వసిస్తారు. వైజ్ఞానిక పరంగా ఆలోచిస్తే ఈ కార్తీక దీపాల వెలుగుల నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలోని కాలుష్యం తగ్గిపోయి వాతావరణం శుద్ధి అవుతుంది. ఫలితంగా ఆరోగ్యం చేకూరుతుంది. కార్తీక పౌర్ణమి నుంచి ఆచరించే వ్రతాల్లో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం అని దీనికి పేరు. ఇది ప్రాచుర్యంలోకి రావడానికి ఒక కథ ఉంది. పురాణ కథనం ప్రకారం పాండ్యుడు, కుముద్వతి దంపతులు సంతానార్థం శివుణ్ణి ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల వరం ఇవ్వదలుచుకోలేదట శివుడు. అందుకే అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్కురాలు విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణి కోరుకున్నారు ఆ దంపతులు. శివుడి వరంతోటి ఆ దంపతులకి కుమారుడు పుట్టాడు. అయితే ఆ కుమారుడు పెరుగుతున్న కొలది ఆ తల్లిదండ్రుల్లో గుబులు పెరుగుతోంది. ఆ సమయంలో శివభక్తి పారాయణురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేటంత భక్తి శక్తి కలదని విన్నారు ఆ దంపతులు. ఆ పిల్లను తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నాళ్ళకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి అసలు విషయం తెలిసింది ఆ సాధ్వికి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకొని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణ కథనం. ఇక ఈ పౌర్ణమికి త్రిపుర పూర్ణిమ అని కూడా మరొక పేరు. తారకాసురుడి ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే 3 నగరాలను వరంగా పొందారు.
అలాగే ఎవరి వల్ల మరణం లేకుండా మరో వరం కోరుకున్నారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథంపై, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సంధించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇక ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరబలంతో లోకాలన్నింటా కల్లోలం సృష్టించారు వారు. వివిధ లోకవాసులు విసిగిపోయి వెళ్ళి బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు బ్రహ్మ. మీరు విష్ణువు దగ్గరకు వెళ్ళండి అని సలహా చెప్పాడు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంట పెట్టుకొని శివుడి దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తానీ పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరుపర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లే తాడు కాని అల్లెతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహార శక్తితో శివుడు త్రిపురాసురులను సంహరించాడని, అందువల్ల కార్తీక పౌర్ణమికి ఆ పేరు వచ్చిందని పురాణ కథనం. ఇక కార్తీక పౌర్ణమి రోజు చేసే స్నానం, దీపారాధన, ఉపవాసం వంటి అన్నింటిలోనూ ఆరోగ్య, ఆధ్యాత్మిక భావనలు అంతర్లీనంగా ఉన్నాయి. ఈ మాసమంతా సూర్యోదయానికి ముందే తలస్నానం చేయడం వల్ల ఆరోగ్యము కలుగుతుంది. ఈ రోజున స్త్రీల కొరకు ప్రత్యేకంగా ఉపవాసం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి దీపారాధన చేసి చలిమిడిని చంద్రుడికి నివేదించి ఫలహారంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల కడుపు చలువ అంటే బిడ్డలకు రక్ష కలుగుతుందని పెద్దలు అంటారు. ఆరోగ్యపరంగా చూస్తే ఇలా చేయడం వల్ల గర్భాశయ సమస్యలు దరిచేరవని ఆయుర్వేద శాస్త్ర కథనం. ఈ రోజుకు మరో ప్రత్యేకత ఏమిటంటే శివాలయాల్లో జరిపే జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి రోజు శివుడు త్రిపురాసులను సంహరించి ఇంటికి వస్తాడు. విజయంతో తిరిగి వచ్చిన పరమశివుడికి దిష్టి తగలకుండా ఉండడం కోసం పార్వతీదేవి జ్వాలాతోరణోత్సవం నిర్వహించిందట. అదే పద్ధతిలో ఈ రోజున శివాలయాల్లో జ్వాలాతోరణోత్సవాన్ని జరుపుతుంటారు. కార్తీక పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి ఈ జ్వాలాతోరణోత్సవాన్ని చూడడం వల్ల సమస్త దోషాలు నశించి సకల శుభాలు చేకూరుతాయట. ఇక ప్రాంతీయ ఆచార వ్యవహారాల భేదంతో అనేక వ్రతాలు, పూజలు, నోములు చేస్తారు ఈరోజు. దైవదర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ ఈరోజు విశేష శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయని కార్తీక పురాణంలో ఉంది. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలు పొందగలరు.